Welcome to Shyam Institute Daily Current Affairs twenty twenty four September twenty eight. Today current affairs headlines గమనిద్దాం మనం. ఫస్ట్ వన్, జపాన్ నూతన ప్రధానిగా రావడం జరిగింది, ఎవరు వచ్చారు చూద్దాం. సెకండ్ వన్, ఐఎన్ఎస్ అధ్యక్షుడిగా Shreyams Kumar. Next current affairs గమనిస్తే ఉత్తమ పర్యాటక గ్రామంగా అహోబిలం. నెక్స్ట్ వన్, అమెరికాలో తుపాకుల కట్టడికి కొత్త చట్టం వచ్చింది, అంటే గన్ను అంటే కంప్లీట్గా రద్దు చేయడానికి ఒక యాక్ట్ వచ్చింది అక్కడ. నెక్స్ట్, విశాఖ ఉక్కు శైలిలో విలీనం. ఫస్ట్ current affairs, జపాన్ నూతన ప్రధాని అంటే జపాను దేశానికి ఒక కొత్త ప్రధాని రావడం జరిగింది. జపాన్ దేశానికి వరుస క్రమంలో ఎన్నో ప్రధాని మాట్లాడితే నూట రెండవ ప్రధానిగా రావడం జరిగిందమ్మా. మరి ఆయన పేరు షిగేరు ఇషిబా. ఓకేనా, షిగేరు ఇషిబా. మరి ఏ పార్టీకి చెందినవారు? ఈ క్రింది వాన్లు ఏ పార్టీ అంటారమ్మా? పార్టీ పేరు లిబరల్ డెమోక్రటిక్ పార్టీ. దీన్ని సింపుల్గా ఎల్డిపి అనవచ్చమ్మా, ఎల్డిపి. మరి షిగేరు ఇషిబా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తొలిసారిగా పార్లమెంట్లో అడుగుపెట్టారు. అంటే షిగేరు ఇషిబా తన రాజకీయ ప్రస్థానం తొలిసారిగా నైన్టీన్ ఎయిటీ సిక్స్లో స్టార్ట్ అయింది. గతంలో ప్రధాని కాకముందు ఈయన కాకముందు రక్షణ శాఖ మంత్రిగా పనిచేస్తారు, రక్షణ శాఖ మంత్రిగా పనిచేసేవారు. ఇంకా మనం మాట్లాడుకుంటే తన జీవితం తొలిసారిగా ఏం చేశారంటే జీవితంలో బ్యాంక్ ఎంప్లాయ్గా పనిచేస్తారు. బ్యాంక్ ఎంప్లాయ్గా పనిచేశారు ఆయన. బ్యాంక్ ఎంప్లాయ్ స్థాయి నుంచి బ్యాంక్ ఎంప్లాయ్ స్థాయి నుంచి దేశానికి, జపాన్ దేశానికి ప్రధానమంత్రి అయిన వ్యక్తి ఎవరంటే షిగేరు ఇషిబా. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈయన. మరి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటో తారీఖున ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటిన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. మరి ఈయనకన్నా ముందున్న వ్యక్తి ఎవరు ఇప్పుడు? రెజన్ ఫుమియో కిసడా. మరి ఫుమియో కిసడా ఫుమియో కిసడా మరియు తన మంత్రివర్గము వర్గం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటవ తారీఖున రాజీనామా చేస్తారు. కానీ ఇటీవల కాలంలో జపాన్కి ఎన్నో ప్రధానము one nought two one nought two ఏ పార్టీ అంటే లిబరల్ డెమోక్రటిక్ పార్టీ. ఒక్కసారి ఆయన పేరు ఏం? షిగేరు ఇషిబా, షిగేరు ఇషిబా. మరి జపాన్ అనే పేరు వచ్చింది కావున జపాన్ సహకారంతో భారతదేశంలో బుల్లెట్ ట్రైన్ ఏ ఇయర్లో ఏర్పాటు చేస్తున్నారంటే చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా, ట్వంటీ ట్వంటీ సిక్స్. భారతదేశంలో బుల్లెట్ ట్రైన్ ఏర్పాటు చేస్తున్నాం ఏ దేశం సహకారంతో? జపాన్. ఇదే జపాన్లో సాధకుడు లేని సాధకుడు సాధకుడు లేని బుల్లెట్ ట్రైన్. సాధకుడు అంటే బుల్లెట్ ట్రైన్ అంటే అర్థం అంటే సాధకుడు అంటే అక్కడ డ్రైవర్ ఉంటామా, అంటే డ్రైవర్ లేకుండా బుల్లెట్ ట్రైన్ ఏ ఇయర్ నాటికి వెళ్తుందంటే ట్వంటీ థర్టీ.
Very very important. మనకి రీసెంట్గా శ్రీలంక ప్రధానమంత్రి, శ్రీలంక అధ్యక్షుడు వచ్చారు. అంటే లింక్ చేసుకోవాలి, ఇటీవల కాలంలో వచ్చిన జపాన్ ప్రధాని ఎన్నో వ్యక్తి వరుస క్రమంలో అంటాడు. అలాగే శ్రీలంక ప్రధానమంత్రిగా రీసెంట్గా హరిణి అమరసూర్య, మీకు చెప్పాలంటే నేను, ఓకేనా. హరిణి అమరసూర్య ఒక మహిళ, అంటే శ్రీలంకకి పదహారవ ప్రధానమంత్రిగా వచ్చారు ఈమె. నెక్స్ట్ శ్రీలంక అధ్యక్షుడిగా అనూర్ కుమార దిశనాయకే, కుమార దిశనాయకే వరుస క్రమంలో తొమ్మిదవ వ్యక్తి, నైన్త్ పర్సన్. అలా లింక్ చేసుకోవాలి మనం. ఓకే, నెక్స్ట్ current affairs గమనిస్తే ఐఎన్ఎస్ అధ్యక్షుడిగా శ్రేయంస్ కుమార్, అంటే ఐఎన్ఎస్ అధ్యక్షుడిగా శ్రేయంస్ కుమార్. మరి ఐఎన్ఎస్ అంటే ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీ. మరి ఐఎన్ఎస్ అనే సంస్థ ఎప్పుడు వచ్చిందంటే నైన్టీన్ థర్టీ నైన్. మరి ఐఎన్ఎస్ అంటే మరలా మనం అనుకుంటాం ఇండియన్ నేవల్ షిప్ అనుకుంటాం, అది కాదు. ఇక్కడ గమనిస్తే ఐఎన్ఎస్ అంటే ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీ. ఇది nineteen thirty nine February twenty seven ఏర్పాటయింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ గమనిస్తే ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అంటే భారతదేశంలో ఉన్న పత్రిక రంగానికి రక్షణ కల్పిస్తూ ఉంటుంది ఇది. మరి ఇటీవల కాలంలో ఎవరు వచ్చారు ఐఎన్ఎస్ అధ్యక్షుడిగా twenty twenty four twenty twenty five ఇయర్కి, అంటే వన్ ఇయర్ కాలం ఉంటారమ్మా. ఆయన పేరు Shreyams Kumar. Twenty twenty four twenty twenty five ఇయర్కి ప్రముఖ ప్రముఖ మలయాళ దినపత్రిక Mathrubhumi, okay Mathrubhumi managing director M Shreyams Kumar ఎన్నికయ్యారు. Next one deputy president Vivek Gupta. మరి ఈయన చూసుకుంటే సన్మార్గ్ సన్మార్గ్ దినపత్రికకి చెందినవారు, అంటే శ్రేయంస్ కుమార్ ఏమో మాతృభూమికి చెందినవారు. ఈయన deputy president Vivek Gupta Sanmarg, okay Sanmarg దినపత్రికకి చెందినవారు. వైస్ ప్రెసిడెంట్ అమ్మ కరణా రాజేంద్ర దర్దా, సింపుల్ గుర్తు రాజేంద్ర దర్దా లోక్మత్. మరి కోశాధికారిగా వచ్చింది తన్మయ్ మహేశ్వరి, తన్మయ్ మహేశ్వరి. మరి తన్మయ్ మహేశ్వరి ఏ దినపత్రిక చెందినవారు అంటే అమర్ ఉజాలా, అమర్ ఉజాలా. సెప్టెంబర్ ఇరవై ఏడు ఐఎన్ఎస్ బిల్డింగ్లో ఎనభై ఐదవ వార్షిక నిర్వహించారు అని వీళ్ళందరినీ. ఓకే, సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ అంటే నిన్నటి రోజున ఎనభై ఐదో వార్షిక సమావేశము. ఓకే, వార్షిక ఎక్కడ జరిగిందమ్మా అంటే న్యూఢిల్లీ. మనం ఇక్కడ పత్రిక స్వేచ్ఛ, పత్రిక అనే పదం వచ్చింది కావున గమనించాలి. ప్రపంచ పత్రిక స్వేచ్ఛ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారంటమ్మా? మరి ప్రపంచ పత్రిక స్వేచ్ఛ దినోత్సవం ప్రతి సంవత్సరం మే మూడవ తారీఖున జరుపుకుంటారు, మే మూడవ తారీఖున. మరి పత్రిక స్వేచ్ఛలో ఇండియా ర్యాంక్ ఎంత ఉంది? ట్వంటీ ట్వంటీ ఫోర్ పరంగా చూసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన India rank India rank one fifty nine. మరి ప్రపంచ పత్రిక స్వేచ్ఛలో ఫస్ట్ ప్లేస్ ఏముందంటే నార్వే, నార్వే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ పత్రిక స్వేచ్ఛలో యొక్క థీమ్ గుర్తుపెట్టుకోవాలి. థీమ్ అమ్మ అంటే థీమ్ అంటే ఇతివృత్తము, ఇతివృత్తము.
గమనిస్తే press for press for planet planet journalism in the face of the environment crisis. మళ్ళీ చెప్తున్నా గుర్తుపెట్టుకోము, ఓకేనా? Press for planet journalism in the face of the environment crisis. ఓకేనా? ఓకే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే అమెరికాలో తుపాకుల కట్టడికి ఒక కొత్త చట్టం వచ్చిందమ్మా. అంటే చట్టం అంటే యాక్ట్ అని గుర్తుపెట్టుకోవాలి, యాక్ట్. నెక్స్ట్, అమెరికాలో నానాటికి పెరుగుతున్న తుపాకుల సంస్కృతిని అరికట్టడానికి అధ్యక్షుడు అధ్యక్షుడు జో బైడెన్ జో బైడెన్ కొత్త చట్టాన్ని చేశారు. అంటే సంతకంపై అంటే చట్టం పైన సంతకం చేశారు. రీసెంట్గా ఏం చేయడం జరిగిందమ్మా, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఎలక్షన్ జరిగితే ఎలక్షన్ జరిగే రెండు నెలల ముందు అనేది ఒక దీనిపైన సంతకం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మరి అమెరికాలో పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు కాల్పుల ఘటనలు పెరుగుతున్నాయి. అమెరికాలో పాఠశాలలు అండ్ యూనివర్సిటీలో కూడా ఏం చేస్తున్నారంటే కాల్పులు ఎక్కువగా జరుగుతున్నాయి. Next, American Academy of Pediatrics, ఈ రిపోర్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? American Academy of Pediatrics survey ప్రకారము సర్వే ప్రకారం రెండు వేల ఇరవైలో ఇరవైలో నాలుగు వేల మూడు వందల అరవై ఎనిమిది మంది పిల్లలు తుపాకుల కారణంగా మరణించారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది చూసుకుంటే మూడు వేల మూడు వందల తొంభై మంది మరణించారు. మరి రెండు వేల ఇరవై ఒకటిలో నాలుగు వేల ఏడు వందల యాభై రెండు మంది మరణించారు. ప్రస్తుతం అమెరికా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నవారంటే Joe Biden, forty sixth person forty sixth person. మరి అమెరికాకి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఐదవ తారీఖున ఎలక్షన్ జరుగుతాయి. అప్పుడు అమెరికాకి నలభై ఏడో ప్రెసిడెంట్గా ఎవరు వస్తారో చూద్దాం, forty seventh. Next current affairs గమనిస్తే విశాఖ ఉక్కు శైలిలో విలీనం. ఓకే, సెయిల్ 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 అంటే స్టీల్ అథారిటీ ఇండియా లిమిటెడ్. ఓకేనా? స్టీల్ అథారిటీ ఇండియా లిమిటెడ్ అంటే విశాఖ ఉక్కు కర్మాగారం లేదా విశాఖ స్టీల్ ప్లాంట్ని మనం ప్రైవేటీకరణ చేస్తామని గతంలో అనుకున్నాం. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక కంపెనీలో అంటే భారతదేశంలో ప్రభుత్వ రంగంలో ఒక కంపెనీలో విలీనం చేస్తున్నాం, దానివల్ల బెనిఫిట్స్ ఉంటాయమ్మా. అంటే ప్రభుత్వ రంగ సంస్థ సెయిల్లో విశాఖ ఉక్కును విలీనం చేయడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. కేంద్ర ప్రభుత్వం. సో రెండు వేల ముప్పై నాటికి దేశంలో మూడు వందల మిలియన్ టన్నుల ఉక్కును ఉత్పత్తి చేయాలని చేయాలని ఎవరు అనుకున్నారంటే సెయిల్. అంటే సెయిల్ యొక్క ముఖ్య ఉద్దేశము ఇప్పుడు విశాఖ ఉక్కు అనేది సెయిల్లో విలీనం అవడం వల్ల సెయిల్కి బెనిఫిట్ అవుద్ది. ఎందుకంటే సెయిల్ ఇప్పటి వరకు తక్కువగా చేస్తుంది ఇక్కడ ఉక్కుని. కానీ సెయిల్ సామర్థ్యాన్ని ఇరవై మిలియన్ టన్నుల నుంచి యాభై మిలియన్ టన్నులు పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది.
చూసుకుంటే దీని కొరకు ఒకటి పాయింట్ పది లక్షల కోట్లు ఖర్చు పెట్టాలనుకుంటుంది. మరి విశాఖ ఉక్కును విలీనం చేసుకోవడం వల్ల రాబోయే ఆర్థిక సంవత్సరంలో తక్కువ పెట్టుబడితో ఇరవై ఏడు పాయింట్ ఐదు మిలియన్ టన్నుల ఉత్పత్తికి చేరవచ్చు. మరి విశాఖ ఉక్కు చాలా చాలా ఇంపార్టెంట్ అంటే విశాఖ స్టీల్ ప్లాంట్. మరి విశాఖ స్టీల్ ప్లాంట్కి నైన్టీన్ సెవెంటీ వన్లో ఇందిరాగాంధీ కాలంలో శంకుస్థాపన జరిగింది. శంకుస్థాపన అంటే ఫౌండేషన్ స్టోన్, ఫౌండేషన్ స్టోన్ జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్కి పేరు మార్చారు. ఏమంటాం అంటే ఆర్ఐఎన్ఎల్. ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ అనకూడదు, ఓకేనా? ఆర్ఐఎన్ఎల్ అంటే రాష్ట్రీయ ఇస్పాట్ నిగమ్ లిమిటెడ్, రాష్ట్రీయ ఇస్పాట్ ఇస్పాట్ నిగమ్ నిగమ్ లిమిటెడ్. విశాఖ స్టీల్ ప్లాంట్కి గత ఎగ్జామ్లో అడిగాము, విశాఖ స్టీల్ ప్లాంట్ నవరత్న హోదా ఎప్పుడు వచ్చింది? చాలా చాలా ఇంపార్టెంట్. రెండు వేల పదిలో నవరత్న హోదా వచ్చింది. Okay, two thousand ten. Visakha steel ప్లాంట్కి రీసెంట్గా సిఎండి రావడం జరిగింది. సిఎండి అంటే సిఎండి రీసెంట్గా పన్నెండు అంటే చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు వచ్చారంటే ఎస్ శక్తిమణి, ఎస్ శక్తిమణి. మరి ఈయన రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి పనిచేస్తారు. మరి ప్రస్తుతం ఎవరు పనిచేస్తున్నారు గమనిస్తే ఎవరు తర్వాత ఎవరు వచ్చారు? ప్రస్తుతం పదకొండవ సీఎండీగా పనిచేస్తుంది అతుల్ భట్. మరి ఈయన యొక్క పదవి కాలం నవంబర్తో ముగుస్తుంది. మరి ఈయన ప్లేస్లో రీసెంట్గా ఎవరు నియమించారు? పన్నెండవ పన్నెండవ సీఎండీ కంటే ఎస్ శక్తిమణి. మరి ఎప్పుడు నుంచి చేస్తారు? Twenty twenty four November. Okay, దేనికమ్మా? విశాఖ ఉక్కుకి, అంటే విశాఖ స్టీల్ ప్లాంట్. ఇటీవల కాలంలో విశాఖ స్టీల్ ప్లాంట్ దేనిలో విలీనం చేసుకున్నారమ్మా? సెయిల్. అంటే సెయిల్ అంటే Steel Authority India Limited. Next current affairs. ఇది ఒక విన్యాసం అమ్మ, అంటే వరుస క్రమంలో ఎన్నో విన్యాసం అంటే సెవెంత్. బట్ ఎక్సర్సైజ్ నేమ్ గుర్తుపెట్టుకో, ఈస్టర్న్, ఈస్టర్న్ బ్రిడ్, బ్రిడ్ అంటారు, బ్రిడ్. మరి ఎక్కడ జరుగుతుంది? ఇది ఒక ఏ విన్యాసం అంటే ఇండియన్ మరి ఎయిర్ ఫోర్స్ ఎక్సర్సైజ్. మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వారు పాల్గొంటున్నారు ఆ దేశంలో. అంటే రెండు దేశాలు కలిసి పాల్గొంటున్నాయి. ఏ దేశాలు చూద్దాం. ఇండియా వర్సెస్ ఒమాన్, మా విన్యాసం పేరు ఇది. బట్ ఎయిర్ ఫోర్స్, కానీ ఎయిర్ ఫోర్స్ సంబంధించింది. అంటే త్రివిధ దళాలు ఏ విన్యాసం అంటే ఎయిర్ ఫోర్స్ సంబంధించింది. ఆ విన్యాసం పేరు ఈస్టర్న్ బ్రిడ్. గమనిస్తే ఒమాన్లోని మసీరాలో ఇంపార్టెంట్, మసీరాలో Royal Air Force of Royal Air Force of ఒమాన్తో భారత వైమానిక దళం విజయవంతంగా పూర్తి చేసింది. మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వారు ఆ దేశంలో పాల్గొన్నారు. ఎక్కడ జరుగుతుందమ్మా అంటే ఒమాన్ దేశంలో. ఇది seventh edition, seventh edition. Next year next time eighth edition మన ఇండియాలో జరుగుతుంది, ఎయిత్ ఎడిషన్. మరి ఈ విన్యాసంలో భారతదేశం నుంచి పాల్గొన్న ఒక్కసారి చూసుకుంటే భారతదేశం నుంచి MiG twenty nine MiG twenty nine Jaguar విమానాలు విమానాలు భారత వైమానిక దళం నుండి పాల్గొన్నాయి. గతంలో భారత్ వర్సెస్ ఒమాన్ దేశము మరొక ఎక్సర్సైజ్ జరిపాయి. అది ఏంటంటే ఆర్మీ ఎక్సర్సైజ్. లేటెస్ట్గా ఇదే మంత్లో వార్తలోకి వచ్చింది. భారత్ మరియు భారత్ మరియు ఒమాన్ దేశం జరిపిన విన్యాసం ఆర్మీ ఎక్సర్సైజ్. ఇది ఫిఫ్త్ ఎడిషన్ అమ్మ, ఫిఫ్త్ ఎడిషన్. ఎక్కడ జరిగిందంటే సేమ్ అదే దేశంలో, ఒమాన్ దేశంలో జరిగింది. కానీ ఏ ప్రాంతంలో జరిగిందంటే రబ్కుట్, ఓకే రబ్కుట్ శిక్షణ కేంద్రంలో జరిగింది. రబ్కుట్ శిక్షణ కేంద్రం జరిగింది. గ్యారెంటీగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఈస్టర్న్ బ్రిడ్ అంటే మాత్రం ఏ విన్యాసం అంటే ఎయిర్ ఫోర్స్ సంబంధించింది. మరి హాల్ నజా అంటే మాత్రము ఆర్మీకి సంబంధించింది. ఓకేనా. ప్రస్తుతం ఇండియన్ ఆర్మీ ఆఫీసర్ మీకు తెలుసామో ఉపేంద్ర ద్వివేది, ఉపేంద్ర ద్వివేది ఉన్నారు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే సోమశిల నిర్మలకు ఉత్తమ పర్యాటక గ్రామ అవార్డులు. సోమశిల సోమశిల అనే పదం ఎప్పుడు కనిపించినా తెలంగాణ గుర్తుపేరు, తెలంగాణ గవర్నమెంట్. ఓకే, నిర్మల కూడా తెలంగాణ గవర్నమెంట్. రీసెంట్గా మనం చూసాం భారతదేశంలోనే ఉత్తమమైన పర్యాటక గ్రామంగా twenty twenty four twenty twenty ఫోర్లో ఉత్తమ పర్యాటక గ్రామంగా దేవుమాలి. దేవుమాలి గురించి మీకు మాట్లాడడం ఆల్రెడీ. దేవుమాలి రాజస్థాన్లో ఉంది. ఇండియాలో బెస్ట్ టూరిస్ట్ విలేజ్. రాష్ట్రాల వ్యాప్తిని గమనిస్తే మరి దీంట్లో నాగర్ కర్నూలు జిల్లాలో ఉందమ్మా సోమశిల, నాగర్ కర్నూలు జిల్లా. మరి నిర్మల్ అంటే నిర్మల్ జిల్లాలో ఉంది. మరి కేంద్ర పర్యాటక శాఖ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంవత్సరానికి ఎనిమిది కేటగిరీలో నిర్వహించిన పోటీలో పోటీలు స్పిరిచువల్ వెల్నెస్ విభాగంలో సోమశిలకు అండ్ క్రాఫ్ట్ విభాగంలో నిర్మల గ్రామాలు ఎంపికయ్యాయి. ఓకేనా, క్రాఫ్ట్ విభాగంలో నిర్మల గ్రామాలు ఎన్నికయ్యాయి. అంటే నిన్నటి రోజున మనకి అంతర్జాతీయ పర్యాటక దినోత్సవం జరిగింది కదా, international tourist village, international tourist day, అంతర్జాతీయ పర్యాటక దినోత్సవం. దీని థీమ్ కూడా చెప్పుకున్నాం, ట్వంటీ ట్వంటీ ఫోర్ థీమ్, అంతర్జాతీయ పర్యాటక దినోత్సవం యొక్క థీమ్ ఒక టూరిజం అండ్ పీస్, ఒక టూరిజం అండ్ పీస్. నెక్స్ట్ మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఓకేనా ఉత్తమ పర్యాటక గ్రామంగా అహోబిలం. అహోబిలం చూడన్న, అహోబిలం నంద్యాలలో ఉంది, నంద్యాల. మనకి ట్వంటీ ట్వంటీ త్రీ చూసుకుంటే ట్వంటీ ట్వంటీ త్రీలో ఉత్తమ పర్యాటక గ్రామంగా లేపాక్షి, ఇది అనంతపురంలో ఉందమ్మా.
ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్లో అహోబిలం ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా చాలా ఇంపార్టెంట్, నంద్యాల దగ్గర కర్నూలు డిస్టిక్ అని గుర్తుపెట్టుకోవచ్చు. మరి ప్రముఖ వైష్ణవ క్షేత్రము ట్వంటీ ట్వంటీ ఫోర్ ఉత్తమ పర్యాటక గ్రామంగా ఎంపికైంది. ఏ విభాగంలో నాన్న అంటే స్పిరిచువల్ వెల్నెస్ విభాగంలో. ఉత్తమ పర్యాటక గ్రామాల పోటీలో ఎనిమిది విభాగాలు ముప్పై ఆరు గ్రామాలను విజేతలకు కేంద్రం ప్రకటించింది. మొత్తం ఎనిమిది కేటగిరీలు అమ్మ. దేశవ్యాప్తంగా ముప్పై ఆరు గ్రామాలు, దాంట్లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి Ahobilam. Okay, next current affairs గమనిస్తే డ్వేన్ డ్వేన్ బ్రావో క్రికెట్కు వీడ్కోలు. ఓకేనా, డ్వేన్ బ్రావో ఇటీవల కాలంలో క్రికెట్కు వీడ్కోలు పలికిన డ్వేన్ బ్రావో ఈ క్రింది వారిలో ఏ దేశం అంటాడు? West Indies. ఓకేనా, వెస్టిండీస్ వెస్టిండీస్ మాజీ ఆల్రౌండర్ ఆయన పేరేమో డ్వేన్ బ్రావో. మరి ట్వంటీ ట్వంటీ వన్లో అంతర్జాతీయ క్రికెట్ నుంచి తప్పుకున్నారు. ఇప్పుడు పర్మనెంట్గా ఏం చేస్తారంటే వీడ్కోలు పలికారు అంటే క్రికెట్ రంగానికి. మరి ఇప్పుడు ఏం చేస్తారంటే ఈయన మన ఇండియన్ తరపున కోచ్గా రావడం జరుగుతుంది. ఐపీఎల్ కోల్కతా నైట్ రైడర్స్లోకి చేరనున్నాడు. Okay, Dwayne Bravo I P L Kolkata Knight రైడర్స్లోకి చేరనున్నాడు. ఇటీవల కాలంలో క్రికెట్కి రిటైర్మెంట్ ప్రకటించిన లేదా వీడ్కోలు పలికిన వ్యక్తులు గుర్తుపెట్టుకోవాలి. దాంట్లో డేవిడ్ మాలన్, డేవిడ్ మాలన్ క్రికెటరే, ఏ దేశం? ఇంగ్లాండ్. నెక్స్ట్ బట్ ఈయన క్రికెటర్ ఏ దేశం? England. David Warner next Australia, very very important ray but లేటెస్ట్గా ఇప్పుడు ఈయన పేరు చేసుకో, Dwayne Dwayne Bravo Dwayne Bravo but ఏ దేశం? West Indies. అంటే క్వశ్చన్ ఎలా అడగవచ్చు అంటే ఇటీవల కాలంలో క్రీడారంగానికి క్రికెట్కు వీడ్కోలు పలికిన వ్యక్తులు వరుస క్రమంలో గుర్తించండి, వాళ్ళ పేర్లు ఏం పేరు అంటాడు. ఒకసారి చూసుకుంటే David Malan England, next Moeen Ali England cricketer, David Warner Australia cricketer, Dwayne Bravo West Indies cricketer. ఇలా గుర్తుపెట్టుకోవాలి వార్తలో ఉన్న వ్యక్తుల గురించి matching of the following. Next current affairs గమనిస్తే మూత్రపిండాల్లో రక్తపోటు నియంత్రణ స్విచ్ అని ఒక హెడ్లైన్ రావడం జరిగింది. మూత్రపిండాల్లో రక్తపోటు నియంత్రించే ఒక స్విచ్ అనేది వార్తలో రావడం జరిగింది. దాన్ని ఎవరు గుర్తించారు, ఏ శాస్త్రవేత్తలు చూసుకున్నాం. గమనిస్తే రక్తపోటు బీపీ బీపీ నియంత్రించడంలో సాయపడే ఒక ఎంజైమ్ ఉత్పత్తిని ప్రేరేపించే జన్యువులు మూత్రపిండాల్లో ఉన్నట్లు అట్లు అమెరికాలో Virginia university, very very important. Okay, అమెరికాలో వర్జీనియా యూనివర్సిటీ శాస్త్రవేత్తలు గుర్తించారు. నెక్స్ట్ ఇవి బీపీని అదుపులో ఉంచే స్విచ్లా పనిచేస్తున్నట్లు తెలిపారు. ఇక రెనిన్ అనే ఎంజైమ్ను ఉత్పత్తి చేయడం ద్వారా రక్తపోటును సాధారణ స్థాయికి తీసుకొస్తాయి. ఓకే, రెనిన్ అనే ఎంజైమ్, రెనిన్ ఇక రెనిన్ ఉత్పత్తి చేసేటప్పుడు జరిగే జరిగే జీవ ప్రక్రియలను పరిశీలించారు ఈ శాస్త్రవేత్తలు. అంటే రెనిన్ అనే ఒక ఎంజైమ్ ఉత్పత్తి చేసేటప్పుడు జరిగే జీవ ప్రక్రియను పరిశీలించారు ఏ విధంగా ఉంటుందని. మరి ఇందులో మూడు ప్రక్రియలో ప్రమేయం ఉన్న తొమ్మిది జన్యువులను గుర్తించారు. ఇంపార్టెంట్, మొత్తం ఏమో తొమ్మిది జన్యువులను గుర్తించారు. జన్యువులు.
ఇటీవల కాలంలో మూత్రపిండాల రక్తపోటు నియంత్రణకి ఒక స్విచ్ని ఏ దేశ శాస్త్రవేత్త గుర్తించారు లేదా ఏ యూనివర్సిటీ? ఓకే, అమెరికాలో వర్జీనియా యూనివర్సిటీ, అంతే. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే సిస్కో తొలి తయారీ కేంద్రము సిస్కో, సిఐఎస్సిఓ, సిస్కో. దీని అబ్రివేషన్ మనం గమనిస్తే commercial industrial security corporation. Okay, commercial industrial security corporation. ఈ సంస్థను ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే ఎస్టాబ్లిష్డ్ బై ఈ ఆర్గనైజేషన్ అంటే nineteen eighty four December ten. ఎక్కడుందని అంటే California. California means America. America. Next America technology దిగ్గజ సంస్థ సిస్కో మన దేశంలో మన దేశంలో తొలి తయారీ కేంద్రాన్ని ఎక్కడ అంతే, అందుకని అవసరం చెన్నై. అంటే ఇటీవల కాలంలో సిస్కో భారతదేశంలో తొలిసారిగా ఎక్కడ ఏర్పాటు చేస్తున్నది అంటే చెన్నై. నెక్స్ట్ నైట్రోజన్ గ్యాస్తో మరణశిక్ష. నైట్రోజన్ గ్యాస్తో మరణశిక్ష ఇది ఇప్పటి వరకు ఏ దేశంలో అమలు కాలేదు, ఒకే ఒక దేశం అమెరికా. ఇప్పుడు నిన్నటి రోజున ఒక వ్యక్తి చనిపోయారు నైట్రోజన్ గ్యాస్తో. ఈయన సెకండ్ పర్సన్, ఫస్ట్ పర్సన్ కూడా గతంలోనే ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరిలో ఒక వ్యక్తి, ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో ఒక వ్యక్తి. గతంలో అమెరికా వ్యతిరేకించింది, కానీ ఎందుకు మళ్ళీ తర్వాత అంగీకరించింది అంటే ఫైనల్గా అంటే నైట్రోజన్తో దాన్ని చంపకూడదు మనుషులని. కానీ ఒక వ్యక్తిగా మీరు గమనిస్తే ఇక్కడ ఉన్నాడు కదా ఈయన, చాలా లావుగా ఉన్నారు ఈయన. యాక్చువల్గా ఈయనకి టూ థౌజండ్ నైన్టీన్ ఆ సమయంలోనే సమయంలో ఒక ఇంజెక్షన్ ఇవ్వాలనుకున్నారు, ఇంజెక్షన్ ద్వారా నరాలు ఎక్కించాలనుకున్నారు. కాబట్టి లావుగా ఉండడం వల్ల ఆయనకి ఎక్కలేదు, నరాలు ఎక్కలేదు ఇంజెక్షన్, అందువల్ల నైట్రోజన్ గ్యాస్ని వాడారు. ఇప్పుడు గమనిస్తే అమెరికాలో అలబామా, అమెరికాలో అలబామా అమెరికాలో అలబామా యుగేని మిల్లర్కు, ఓకే యుగేని మిల్లర్కు నైట్రోజన్ గ్యాస్ ద్వారా సెప్టెంబర్ ఇరవై ఆరున సెప్టెంబర్ ఇరవై ఆరున మరణశిక్ష విధించారు. అంటే టూ డేస్ బ్యాక్. ఒకసారి గమనిస్తే డెలివరీ ట్రక్ డ్రైవర్గా పనిచేసే మిల్లర్ మిల్లర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు ఐదున నైన్టీన్ నైంటీ నైన్ అప్పట్లో జరిగిన విషయం ఇప్పుడు వార్తలోకి వచ్చింది. Okay, nineteen ninety nine August ఐదున సహ ఉద్యోగులు ముగ్గురిని కాల్చి చంపేశాడు అప్పట్లో. మరి అలబామాలో ఈ సంవత్సరం జనవరిలో హత్య కేసు నిందితుడు కెన్నెట్ స్మిట్కు ఈయన కూడా సేమ్ అలాగే అంటే ఇలాగే మరణశిక్ష విధించారు. Same position, nitrogen gas. ఇప్పటి వరకు అమెరికాలో నైట్రోజన్ గ్యాస్ను ఒక టూ మెంబర్స్కి వాడారమ్మా. ఒక వ్యక్తి కెన్నెట్ స్మిట్, సెకండ్ పర్సన్ గమనిస్తే యుగేని మిల్లర్. ఇప్పటివరకు ప్రపంచంలో ఈ గ్యాస్ని ఎక్కడా వాడలేదు. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో నైట్రోజన్ గ్యాస్లో మరణశిక్ష విధించింది ఎవరెవరికి, మొత్తం టూ మెంబర్స్ గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ హెలెనా తుఫాన్, ఒక సైక్లోన్, అంటే మనం తుఫాన్ అని పిలుస్తారు. ఆ దేశంలో ఏమని పిలవాలంటే హరికేన్ అని పిలవాలి. హరికేన్, హరికేన్, హరికేన్ అంటే అమెరికా దేశంలో తుఫాన్లు ఏ పేరుతో పిలుస్తారంటే హరికేన్ అని పిలుస్తారు. హరికేన్లు లేదా హరికేన్ అనొచ్చు. ఇటీవల కాలంలో హెలెన్ తుఫాన్ ఏ దేశంలో వచ్చింది లేదా హెలెన్ హరికేన్ ఏ దేశంలో వచ్చిందంటే అమెరికా. అమెరికాలో ఎగ్జాక్ట్ ఏ ప్రాంతాలంటే ఫ్లోరిడాలో మరియు జార్జియా, కాలిఫోర్నియా, జార్జియా, కాలిఫోర్నియా. రీసెంట్గా మనకి యాగి తుఫాన్ వచ్చింది. యాగి తుఫాన్, యాగి తుఫాన్. అలాగే అస్నా తుఫాన్ కూడా వార్తలో ఉంది. అస్నా తుఫాన్, అస్నా తుఫాన్కి ఏ దేశం పేరు పెట్టిందని చెప్పుకున్నాం మనం? పాకిస్తాన్, పాకిస్తాన్. మరి యాగి తుఫాన్ పేరు పెట్టిన దేశం జపాన్. ఇవి లేటెస్ట్గా వచ్చిన తుఫాన్లమ్మా, లేటెస్ట్గా వచ్చిన తుఫాన్లు ట్వంటీ ట్వంటీ ఫోర్లో, exact twenty twenty four September ఈ మంత్లోనే వచ్చినవే. మరి హెలీనా తుఫాన్కి ఇంకా ఏ దేశం కూడా పేరు పెట్టలేదు, అంటే ఇప్పటివరకు అఫీషియల్గా ఏమి ఇవ్వలేదు మనకి, గుర్తుపెట్టుకోవాలి. అంటే యాగి తుఫాన్, బట్ యాగి తుఫాన్కి ఏ దేశం పేరు పెట్టింది? జపాన్. అస్నా తుఫాన్కి పాకిస్తాన్. ఇటీవల కాలంలో హెలెనా తుఫాన్ ఏ దేశంలో వచ్చింది? అమెరికా, ఫ్లోరిడా, జార్జియా, కాలిఫోర్నియా ప్రాంతంలో. ఓకే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే సుప్రీంకోర్టు ట్వెల్త్ ఫెయిల్ ప్రదర్శన. ఓకే, ట్వెల్త్ ఫెయిల్ అనేది ఒక ఒక మోటివేషన్ మూవీ అనేది, ఒక సినిమా చూసే ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక మోటివేషన్, ఒక టాయిలెట్స్ కడిగే స్థాయి నుంచి ఐపీఎస్ అవుతాడు ఈయన. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి ఇమేజ్. మరి విధు వినోద్ చోప్రా, ఓకే, విధు వినోద్ చోప్రా దర్శకత్వం వహించిన ఈ సినిమాకి ఇటీవల కాలంలో ట్వెల్త్ ఫెయిల్యూర్. ఇది ఎందుకంటే సుప్రీంకోర్టులో, దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో ప్రదర్శించారు ఈ మూవీని, సుప్రీంకోర్టు ప్రదర్శించారు. మరి C J I, C J and chief justice of India ప్రస్తుతం ఎవరున్నారమ్మా? డివై చంద్రచూడ్, డివై చంద్రచూడ్. భారతదేశానికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజేఐ అని పిలుస్తారు. Chief justice of India D Y Chandrachud మరియు ఇతర జడ్జీలు మరో ఆరు వందల అధికారులు ఈ సినిమా చూశారు. మరి ఐపీఎస్ అధికారి మనోజ్ కుమార్ శర్మ జీవితాన్ని ఆధారంగా తీసిన సినిమా ఇది. ఓకే, ఐపీఎస్ అధికారి మనోజ్ కుమార్ జీవిత చరిత్ర ఇది. దీంట్లో మెయిన్ పాత్రలు చూసుకుంటే ఓకే, విక్రాంత్ మైసి, విక్రాంత్ మైసి మేతా శంకర్ ప్రధాన పాత్రలు నటించారు. విక్రాంత్ మైసి ఈయన. ఇటీవల కాలంలో ట్వెల్త్ ఫెయిల్ యొక్క డైరెక్ట్ దర్శకత్వం ఎవరు గుర్తుపెట్టుకోవాలి. అది ఎక్కడ ప్రదర్శించారు? సుప్రీంకోర్టులో ప్రదర్శించారు. కావున ఇంపార్టెంట్. సుప్రీంకోర్టు ఏర్పాటు అయ్యి మనకి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందమ్మా. Seventy five years seventy five years అయిన సందర్భంగా మనకు R B I Reserve Bank of India Bank of India seventy five rupees coin ముద్రించింది. Seventy five rupees coin.
అలాగే సెవెంటీ ఫైవ్ రూపీస్ యొక్క స్టాంప్ కూడా ముద్రించడమా స్టాంప్ని. ప్రస్తుతం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్. ఆయన వరుస క్రమంలో ఎన్నో వ్యక్తి అంటే యాభైవ వ్యక్తి, fifty percent. Okay friends, next current affairs గమనిస్తే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రపంచ ఛాంపియన్షిప్ లక్ష్యం. మరి ఎవరు ఆయన పేరు చూసుకుంటే Neeraj Chopra. Neeraj Chopra twenty twenty five Tokyo ప్రపంచ ఛాంపియన్షిప్లో పథకం సాధించడమే తన లక్ష్యమని Bharat star javelin thrower javelin thrower javelin thrower Neeraj Chopra తెలిపాడు. కానీ కొత్త సీజన్లో వంద శాతం ఫిట్నెస్తో ఉంటానని చెప్పాడు. ప్యారిస్ ఒలింపిక్స్తో రజత పథకం సాధించాడు. రీసెంట్గా జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆయన సాధించిన పథకం రజతం అంటే సిల్వర్. మరి ట్వంటీ ట్వంటీలో ఆయనకు వచ్చిన పథకం ఏంటంటే స్వర్ణం వచ్చింది, గోల్డ్ వచ్చింది. ఈసారి గోల్డ్ రాలేదు. భారత్లో తిరిగి వచ్చాడు. అయితే ఇప్పుడు సీజన్ ముగిసింది, వచ్చే ఏడాది ప్రపంచ ఛాంపియన్షిప్ అతిపెద్ద లక్ష్యం, అందుకోసం సన్నాహాలు ప్రారంభిస్తున్నారు. ఓకే, ఒలింపిక్స్ ఒలింపిక్స్ ఎప్పుడు మధ్యలోనే ఉంటుంది. మరి విశ్వ క్రీడలకు ఇంకా నాలుగేళ్ళ సమయం ఉంది. అంటే ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఒలింపిక్స్లో కూడా మళ్ళీ పాల్గొంటానని చెప్తున్నాడు, అంతే, అందుకని అవసరం లేదు. ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఒలింపిక్స్ వరుస క్రమంలో థర్టీ ఫోర్త్ ఎడిషన్ ఎక్కడ జరుగుతున్నాయి? Los Angeles. Los Angeles అంటే అమెరికా. Los Angeles America. ఇటీవల కాలంలో వార్తలో నీరజ్ చోప్రాకు సరైన వాక్యాన్ని గుర్తించండి. నీరజ్ చోప్రా ఏ క్రీడాకారుడు, లేదా నీరజ్ చోప్రాకి ట్వంటీ ట్వంటీలో ఏ పథకం వచ్చింది, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ పథకం వచ్చిందని అంటాడు, అంతే. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, హైదరాబాద్లో హెచ్సిఎల్ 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 అంటే హిందుస్థాన్ కంప్యూటర్స్ లిమిటెడ్. ఇది నైన్టీన్ సెవెంటీ సిక్స్లో వచ్చింది. దీని హెడ్ క్వార్టర్ ఏమో నోయిడా. నోయిడా అంటే ఉత్తరప్రదేశ్. ఇప్పుడు వార్తలోకి వచ్చింది. వారు మన ఇండియాలో, అంటే వారు కూడా ఇండియానే, మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఏర్పాటు చేస్తారు తొలి కేంద్రాన్ని అంటే హైదరాబాద్లో. అది కొత్త ప్రాంగణం. ఎక్స్ ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. గమనిస్తే నూతన క్యాంపస్ ప్రారంభోత్సవానికి సీఎం ఆహ్వానం పలికారు. ఒకసారి హెచ్సిఎల్ టెక్నాలజీ తమ కొత్త క్యాంపస్ని త్వరలో హైదరాబాద్లో హైటెక్ సిటీలో ప్రారంభిస్తారంట. ఎక్స్ ఐదు వేల మంది ఇంజనీర్లకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. చూడమ్మా, హెచ్సిఎల్ టెక్నాలజీ చైర్పర్సన్ ఎవరంటే రోహిణి నాదర్. రోహిణి నాదర్. ఇటీవల కాలంలో ఉత్తరప్రదేశ్కు చెందిన నోయిడాకు చెందిన ఒక కంపెనీ పేరు ఏం పేరమ్మా? హెచ్ హెచ్సిఎల్. నెక్స్ట్ మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారంటే హైదరాబాద్. దీనివల్ల ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. హెచ్సిఎల్ చైర్పర్సన్ ఎవరంటే రోహిణి నాదర్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.